ఒక ఆయన వచ్చేసేమో పోయిన జన్మలో చేసుకున్న కర్మ ఫలితమే ఈ జన్మలో అనుభవిస్తున్నావు అంటారు. ఇంకొక ఆయన వచ్చేసేసి ఈ జన్మలో చేసిన కర్మలు ఈ జన్మలోనే అనుభవిస్తావు అంటారు.
మానవ జన్మలో ఉంటేనే కర్మ విముక్తి అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు దొంగ ఉంటాడు, వీడు ఏదో తప్పు తప్పులు చేస్తూ నేను ఎవరు కనిపించాను అంటాడు. ఎక్కడో ఒక చోట సీసీ కెమెరాలో కనిపించింది అనుకోండి, అంటే వాడు దొంగతనం చేసినప్పుడు అది వాడికి తెలియదు.
హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు AnanthaShakthi ఛానల్. సో మనతో పాటు ఉన్నారు AnanthaShakthi వ్యవస్థాపకులు శ్రీ AnanthaSaiKrishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సార్, బేసిక్గా మనం మామూలుగా చూసినట్లయితే కర్మ గురించి మాట్లాడినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ మాట్లాడతాం. విక్టరీ వెంకటేష్ గారు వచ్చేసి మూవీలో గోపాల గోపాల మూవీ ఉంది, దాంట్లో ఓ టూ డైలాగ్స్ చెప్తారు ఆయన. ఒక ఆయన వచ్చేసేమో పోయిన జన్మలో చేసుకున్న కర్మ ఫలితమే ఈ జన్మలో అనుభవిస్తున్నావు అంటారు. ఇంకొక ఆయన వచ్చేసేసి ఈ జన్మలో చేసిన కర్మలు ఈ జన్మలోనే అనుభవిస్తావు అంటారు. సో ఇంతకీ కర్మ గురించి ఒక టాపిక్ వచ్చినప్పుడు నాకు అనిపించేది నిజం, నా లైఫ్లో కూడా కొంతమంది ఇట్లనే పోయిన జన్మలో చేసుకున్న పాపం రా ఇట్లాంటివి అని చెప్పి కొంతమంది జోక్గా అంటారు, కొంతమంది ఎటకారంగా అంటారు అనమాట. సీరియస్గా అయితే జరిగిన టాపిక్ లేదు, బట్ అల్టిమేట్గా వచ్చేసి కర్మ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి నాకు అనిపించినదంతా ఒకటే, ఏంటి కర్మ అనేది ఏమన్నా ఈ కైండ్ ఆఫ్ డిఫరెంట్గా ఉంటుందా? ఏ కర్మ ఏ జన్మలో చేసుకున్న కర్మ ఆ జన్మలోనేనా, లేదంటే పోయిన జన్మలో చేసుకునేది, లేదంటే ఈ జన్మలో చేసుకునేది వచ్చే జన్మలో ఈ టైప్లో ఉంటుందా? అండ్ ఇంతకీ ఓవరాల్గా టాపిక్ కొంచెం డీవియేట్ కావచ్చు, బట్ మనిషికి ఎన్ని జన్మలు ఉంటాయి అనే వర్షన్ కూడా కొంచెం టాపిక్ ఎలాబరేట్ చేసి చెప్పగలుగుతారు అనుకుంటున్నా.
ఓకే, ఇప్పుడు మనము కర్మ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి, అడిగావు కాబట్టి మాట్లాడుకుందాము. ఎన్ని జన్మలు ఉంటుందనేది చెప్పలేం ప్రవీణ్.
ఓకే.
అది ఎంతసేపు ఉన్నా మానవ జన్మ అనేది ఇప్పుడు ఎనభై లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఉత్తమమైనది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు అడిగావు చూడు కర్మ అనేది, ఆ కర్మ ఏదైతే ఉందో కర్మ నుండి విముక్తి పొందాలనుకుంటే మానవ జన్మనే దానికి ముఖ్యం అనమాట. మానవ జన్మలో ఉంటేనే కర్మ విముక్తి అనేది ఉంటుంది. ఎందుకంటే జంతువులు ఉంటాయి, వాటికి విచక్షణ ఉండదు, జ్ఞానం ఉండదు. మనిషికి ఎలా ఉంటుందో విచ విచక్షణ ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, వీటి నుండి బయటపడడానికి సాధన కూడా ఉంటుంది. దానికి ఇక్కడ చూడండి, కొంతమంది భక్తి మార్గంలో ఉంటారు, కొంతమంది ఆత్మతత్వంలో ఉంటారు, కొంతమంది ముక్తి మార్గం వైపు అడుగులు వేస్తూ ఉంటారు అనమాట. లాస్ట్కి ఎప్పుడైతే సత్యం తెలుసుకుంటారో ఆ రోజుకు కర్మబంధం నుండి విముక్తి కలుగుతుంది. ఇక్కడ కర్మలు అనేటివి మూడు రకాలు ఉంటాయి.
ఓకే.
సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మలు అని ఉంటాయి. సంచిత కర్మలు ఎలా అంటే ఎలాగుంటాయంటే, మనం గత జన్మల్లో చేసే ఏవైనా చేసి ఉంటాం అనుకోండి, మంచి కావచ్చు చెడు కావచ్చు, వాటి యొక్క ప్రతిఫలము ఈ జన్మలో ఈ క్షణంలో అనుభవించాల్సి ఉంటుంది అనమాట. కొంతమంది చూడండి, ఉన్నట్టుండి వాళ్ళకి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా వాళ్ళకి ఏం చేసినా సమస్యల నుండి బయటపడలేకపోతున్నారు. వాళ్ళు అనుకుంటే నేను ఇంత ఎఫెక్ట్ పెట్టినా, ఇంత హార్డ్ వర్క్ చేసినా నాకు సమస్యలు తీరట్లేదు కదంటే గత జన్మల యొక్క ప్రభావం వాళ్ళకి ఇప్పుడు నడుస్తుంటుంది అనమాట. కొంతమంది చూడండి, వాళ్ళు ఏది పట్టుకున్నా సక్సెస్ అవుతూ ఉంటారు. వాళ్ళు అంత ఎఫెక్టివ్ పెట్టారు. అంటే గత జన్మలో చేసింది ఏదో ఒకటి వాళ్ళకి ఈ మధ్యన కాపాడుతుంటుంది అనమాట. ఇక్కడ నువ్వు అడగొచ్చు మళ్ళీ ఆ గత జన్మలో ఇప్పుడు మనం ఏం చేసినా వీటి నుండి బయటపడలేమో సార్ అని. ఇప్పుడు మనం లాస్ట్ ఒక వీడియోలో మాట్లాడుకున్నాం, దేవుడు తలరాత రాస్తే దాన్ని మార్చుకోవడానికి మనకు అవకాశం ఇస్తాడు చూడని.
అవును సార్. యా యా
ఎగ్జాక్ట్లీ ఇదే కూడా మనము గతంలో చేసినట్టు సంచిత కర్మల యొక్క ప్రభావం ఇప్పుడు మనిషి పైన ఉంటుంది కదా. వీటి నుంచి బయటపడడానికి మనకి ఏదైనా మన లైఫ్లో కష్టాలు వస్తున్నాయంటే మనం అనుకుంటున్నాం ఎప్పుడు నువ్వు మన కష్టాలు వస్తే మనం బయట ప్రపంచం వైపు చూస్తున్నాం, కానీ నీ అంతరంగంలో ప్రయాణం చేయని చెప్తున్నాం. అంతరంగంతో ఎప్పుడైతే మనం ప్రయాణం చేస్తామో మనకు ఆత్మతో కనెక్షన్ ఏర్పడుతుంది. ఆత్మతో కనెక్షన్ ఏర్పరచుకున్నప్పుడు మనిషి తన నుండి కష్టాల నుండి బయటపడాలి అంటే ఎప్పుడే కానీ మనం గత జన్మలో కావచ్చు, అటు జన్మ గత జన్మలో చేసిన తప్పుల నుండి విముక్తి పొందాలనుకుంటే ఫస్ట్ మనలో పశ్చాత్తాపం అనేది కలగాలి. ఆ పశ్చాత్తాపానికి పరివర్తన పొందడానికి కూడా సిద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే పరి పశ్చాత్తాపం కలిగి పరివర్తన చెందుతామో అప్పుడు ఏమవుతుందంటే ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి కూడా అక్కడ ఏముంటుంది అనమాట. ఇంకా ఈ విధంగా మనిషి సంచిత కర్మల నుండి ఈ జన్మలు ఏదైతే ఉన్నాయో మనకు ఆత్మతో కనెక్షన్ ఏర్పరచుకొని మనిషి ధ్యానంలో అన్నం చూడు, ధ్యానంలో కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే మనకు చాలా వీడియోలు మీరు మన యూట్యూబ్లో కావచ్చు, గూగుల్లో కావచ్చు సెర్చ్ చేస్తే దొరుకుతాయి. గత జన్మలో నిజంగా ఉన్నాయా, ఆ మెడిటేషన్ చేయడం వల్ల వాటికి అనుభవించినటువంటి సత్యం బోధపడుతుంది అన్నప్పుడు ఏమవుతుందంటే ఈ మెడిటేషన్లో ఎప్పుడైతే కూర్చుంటామో ఆత్మతో ఎప్పుడైతే కనెక్షన్ ఏర్పడుతుందో అప్పుడు ఏమవుతుందంటే మనం డైరెక్ట్గా పరమాత్మతో కనెక్షన్ ఏర్పడుతుంది అనమాట. ఆత్మ పరమాత్మ ఇప్పుడు మనం ప్రజెంట్గా ఉన్న వాళ్ళం. అప్పుడు ఏమవుతుందంటే గత జన్మల యొక్క ఇంపాక్ట్ మనకు తెలుస్తుంది. అప్పుడు మనం మెడిటేషన్లో కూర్చొని ఒకటే అనుకోవాలి, తెలిసి తెలియక గత జన్మలో ఏమన్నా తప్పులు చేసి ఉంటే, ఒకరిని మానసికంగానే శారీరకంగా బాధ పెట్టి ఉంటే ఈ జన్మలో ఈ క్షణంలో నేను మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా నా నాకు నేను మార్పు చెందడానికి సిద్ధంగా ఉన్నానని ప్రతిరోజు ఇలా చెప్పుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే ఆ గత జన్మల యొక్క ప్రభావం మనపైన తగ్గుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనల్ని ఎవరో బాధ పెట్టారనుకోండి, ఆ బాధ మనం అనుభవిస్తుంటాం కదా, ఎగ్జాక్ట్లీ అదే బాధ మనం ఇంకొకరి పైన అప్లై చేయకూడదు అనమాట. అలా అప్లై చేయకున్నప్పుడు ఏమవుతుందంటే గత జన్మల యొక్క కర్మ ప్రభావం మన పైన తగ్గుతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే మనము ఉంటే పాస్ట్లో ఉండము, ఫ్యూచర్లో ఉండము, ప్రజెంట్లో ఉంటాం అనమాట. ప్రజెంట్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రతి దాన్ని మనం ఆలోచన చేసి చేస్తాం పనులు, కాన్షియస్గా ఉంటాం. అంటే ఈ పని చేయడం వల్ల వేరే వాళ్ళని నేను బాధ పెడుతున్నానా లేక మంచి జరుగుతుందా అంటే ఇక్కడ చూడండి, ఆ కర్మ అనేది మనకు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అంటే ఉపకార కర్మ, అపకార కర్మ, వాటి యొక్క ప్రభావము, వాటి యొక్క రిజల్ట్ మన పైన ఉంటుంది అనమాట. పరోపకార కర్మ అంటే ఒకరికి మంచి చేస్తే మనకు మంచి జరుగుతుంది, ఒకరికి చెడు చేస్తే మనకు చెడు జరుగుతుంది. ఇవన్నీ ఎలా ఉంటాయంటే కర్మల రూపంలో మనం అనుభవించాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి గత జన్మలు తీసుకొచ్చింది ఈ జన్మలో అనుభవిస్తాం సంచిత కర్మలు. ప్రారబ్ధం అంటే ఇప్పుడు మనం నిన్న చేసిన దానికి ఈ రోజే ప్రతిఫలం. ఇప్పుడు మనం ఉన్నాం ప్రవీణ్, ఎవరో ఒక అబ్బాయి ఇద్దరు నడిచి వెళ్తుంటారు, మన ముందు ఒకడు వెళ్తూ ఉంటాడు. అరే వీడేమరా ఇంత ఎటకారంగా ఉన్నాడు అనుకోండి, వాడి వాడి యొక్క రియాక్షన్ ఎలాగుంటుంది మన పైన.
అంటే వాడి యొక్క రియాక్షన్ ఇమ్మీడియట్గా మన పైన చూపిస్తాడు.
Yes sir.
Action బట్టి రియాక్షన్ ఉంటుంది, దాన్ని ప్రారబ్ధ కర్మ అంటారు అనమాట. అంటే యాక్షన్ వెంటనే ఉంది కదా, ఆ విధంగా అనమాట. ఆగామి కర్మలు అంటే మనం ఈ రోజు ఏవైతే తప్పులు చేస్తామో వాటికి రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, తర్వాత రోజు కావచ్చు, ఇంకొక రోజు కావచ్చు, దాని యొక్క ప్రభావం ఉంటుందన్నమాట.
Okay.
ఇప్పుడు దొంగ ఉంటాడు, వీడు ఏదో తప్పు తప్పులు చేస్తూ నేను ఎవరు కనిపించాను అంటాడు. ఎక్కడో ఒక చోట సీసీ కెమెరాలో కనిపించిండు అనుకోండి, వాడు అక్కడ బుక్ అయిపోతాడు కదా. అంటే వాడు దొంగతనం చేసినప్పుడు అది వాడికి తెలియదు. కొన్ని రోజుల తర్వాత వాడి గురించి ఎంక్వైరీ చేసినప్పుడు వీడు ఎక్కడ దొంగతనం జరిగింది ఏదని ఆ సీసీ ఫుటేజ్ అంతా తీసుకున్నప్పుడు వాడు దొరికాడు అనుకోండి, దానికి అప్పుడు శిక్ష వాడు అనుభవించాల్సిందే కదా.
ఖచ్చితంగా.
అది ఆగామి కర్మ అనమాట. ఇప్పుడు ఏదైతే చేస్తామో భవిష్యత్తులో వచ్చే కర్మలకు ఆగామి కర్మలకి సిద్ధంగా ఉండాలి. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే మీరు పాస్ట్లో ఆలోచన చేయకండి, భవిష్యత్తు ఆలోచించండి. ప్రజెంట్లో నువ్వు చెప్పావు చూడు కాన్షియస్గానే, ఆ కాన్షియస్గా ఉండి మీరు పనులు చేసుకుంటూ ఉండండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఈ కర్మల యొక్క ఎఫెక్ట్ కూడా మన పైన ఉండదు ప్రవీణ్.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి కర్మ అనేది ఎలా ఉంటుంది అండ్ ఏ టైప్లో ఉంటుంది, మనం ఏం మనం ఏం చేయడం వల్ల కర్మ నుంచి తప్పించుకోవచ్చు, కర్మ ఫలితం అనేది మనకు అనుకూలంగా చేసుకోవచ్చు అనేది సార్ మాటల్లో విన్నాం కదా. సో దీనికి సంబంధించిన క్లాసెస్ అంటే పంచభూతాలకు సంబంధించిన క్లాసెస్ కానీ, పిల్లల చదువు కూడా సరిగా లేనప్పుడు పిల్లలు చ బాగా చదువుకోవాలి అంటే అఖండ విద్యక్రియ, ఇటువంటివి చెప్పుకుంటూ పోతే క్లాసెస్ డిఫరెంట్ డిఫరెంట్వి ప్రతి ఒక్కరికి, మీరు ఏ కేటగిరీ కానీ, మీది చేస్తున్న జాబ్ కానీ, హౌస్ వైఫ్ కానీ, ఏ కేటగిరీ వాళ్ళైనా కానీ డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్ ఉన్నాయండి. సో మీ లైఫ్లో ఏదైనా సమస్య అనుకున్న వాళ్ళు దానికి సంబంధించిన సొల్యూషన్స్ వెతకాలి మీకు మీరుగా అనుకుంటే ఈ క్లాసెస్కి మీరు అటెండ్ కావచ్చు. డిస్ప్లేలో కానొస్తున్న నెంబర్ కాల్ చేసేసి మరిన్ని డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకోగలుగుతారు. సో ఇంతటితో ఈ వీడియోని ముగిస్తూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్.